స్పెషల్ సాబ్దానా స్వీట్ అనమాట. పిండి వంటలు చేసినాము.
నేను చీతం తాత మమ్మీ చీతం.
తాగుతావా? వేసేయాలా? Hello hi friends, welcome back to our YouTube channel. So first of all మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఈ న్యూ ఇయర్ని మీరు చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాం అనమాట. సో మేమైతే ఇప్పుడు చర్చికి అయితే వెళ్తున్నాం, రెడీ అయిపోయినాము. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video.
Let's go to
అయ్యో happy new year అండి, Happy new year అండి.
Happy New Year. Happy
ఈమె ఇట్లా చేసిందని ఈమె చేస్తుంది చూడండి. నీ తెచ్చంటే చూపి పెంచకు, నీ తెచ్చ చూడు, తెచ్చ చూడు.
New Year. నన్ను కూడా చూపిన తెలుసు.
అమ్మో నిన్ను చూపి ఎలా, ఇదిగో నీ డ్రెస్.
చూపింది.
ఈ డ్రెస్ చూపిస్తాలా? చూపిస్తుందా? ఇదిగోండి శ్రేష్ఠ డ్రెస్.
నన్ను
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy new year, happy new year అని
Happy New Year.
చిన్న పాప శ్రేష్ఠ రెడీ అయిపోయారు. ఇప్పుడైతే మేము చర్చికి అయితే వెళ్తున్నాం అనమాట. మా చిన్న పాప డ్రెస్ ఇంత బుడ్డిగా ఇంత మంచి క్యూట్గా గుర్తుంది చూడండి. ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. Let's get. చిన్న పాప చదువుతుంది, ఏం చేస్తుందో ఇప్పుడు. మేమేమో బజ్జీలు చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇవన్నీ చేసుకున్నాము, సిద్ధమైనన్ని. చేస్తావా నువ్వు? నేను చేయాలా? నువ్వే చేస్తావా? నీకు వచ్చా?
అండ్ ఇక్కడైతే బజ్జీలు అయితే చేస్తున్నాము. ఇంకా చికెన్కి కానీ మటన్కి కానీ చాలా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా చేత్తో వేస్తే ఇంకా తొందరగా పాసిపోతాయి, అందుకని ఇట్లనే వేసుకుంటాం మేమైతే. సో అన్నీ చేసే వరకు చేతి మాత్రం ఫుల్ నొస్తుంది అనమాట. సో ఇంకా ఈ విధంగా అయితే బాండీలో వేసుకొని దేవడమే, చాలా చాలా ఈజీ. అండ్ ఇవి టీలో వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం అయితే ఇంకా ప్రతిసారి పండగ చేసినప్పుడు ఈ విధంగా చేస్తాము.
Happy new year అని.
ఇప్పుడు పోయింది ఎంతకు వస్తారు? పోయి పోయి. నేను కొత్త.
అయితే కేక్ కట్ చేస్తున్నాం అనమాట న్యూ ఇయర్ రోజు. అయితే ఇంకా పిల్లలు పడుకుంటారని తొందరగానే కేక్ కట్ చేసినాము. అంటే వాళ్ళు 10 o'clock వరకే మేలుకున్నారు. సో మేము అప్పుడే కట్ చేసినాం అనమాట వాళ్ళ కోసం. సో ఇదనమాట. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత చర్చికి అయితే వెళ్ళినాము. ఆల్ నైట్ ప్రేయర్ అయితే ఉండే. సో ఇది మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనమాట. సో పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళ డాడీకి అయితే తినిపిస్తున్నారు అనమాట ఇక్కడ.
Happy new year, happy new year, happy new year friends అని డాడీ అను daddy. Happy new year, happy new year అని అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
పింక్ కలర్ ఏం మంచిగా లేదు పిన్ని, వేరే కలర్ వేయచ్చు కదా.
ఆరెంజ్ చేసేది ఉంటుంది పిన్ని, పింక్లా ఆరెంజ్ లేదా?
ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా మొత్తం ఆకిలంతా క్లీన్ చేసి ఇంకా ముగ్గు వేస్తున్నా. సో సింపుల్గా ఒకటి విధంగా వేస్తున్నా అనమాట. ఇంకా మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ అని రాద్దామని. సో ముగ్గు వేయడం నాకు చాలా ఇష్టం, కానీ డైలీ అయితే వెయ్యను. ఇంకా మేము డైలీ ముగ్గు అయితే వేయమన్నమాట. కానీ ఈరోజు అయితే వేస్తున్నా, కొంచెం స్పెషల్ కదా హ్యాపీ న్యూ ఇయర్, అందుకోసమే. ఇంకా ఈ న్యూ ఇయర్ నాకు కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం వర్క్ ఉండడం వల్ల. సో ఫైనల్గా ముగ్గు అయితే ఈ విధంగా అయితే వచ్చింది.
రెడీ అవుతుర్రు, డ్రెస్సులు వేసుకుంటుర్రు అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అని స్పెషల్ సాబ్దానా స్వీట్ అనమాట. పిండి వంటలు చేసినాము.
నా చీతం తాత మమ్మీ చీతం.
తాగుతావా? వేసేయాలా?
న్యూ ఇయర్ కదా, కొత్తగా స్వీట్ చేద్దామని ఇంకా సాబ్దానా పాయసం అయితే చేసాం అనమాట. సాబ్దానా సేమియా పాయసము. సో చాలా టేస్ట్ ఉంటుంది. సో ఎవరికైనా రాకపోతే కావాలంటే నేను రెసిపీ అయితే షేర్ చేస్తా చూడండి ఫ్రెండ్స్.
చర్చికి పోతున్నాం
చర్చికి పోతున్నాం.
Happy new year.
Happy new year.
నువ్వు చెప్పురా.
Happy new year.
చోనా happy new year అని అని
చెప్పవా నాకు?
Happy New Year.
Thank you, same to you.
అందరికీ చెప్తుందేమో మంచి.
ఎవ్రీ ఇయర్ ఇక్కడైతే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేస్తామన్నమాట. సో నైట్ నేను ప్రామిస్ కార్డ్ తీసుకున్నాను కానీ మా పిల్లలు తీసుకోలేరు. సో ఇప్పుడు తీసుకుంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు నిద్రపోయారు, వాళ్ళ చేతులతోనే తీసుకోవాలని. మా చిన్న పాప చూడండి క్యూట్గా చూస్తుంది. సో ఎప్పుడెప్పుడు డ్రెస్ వేసుకుందామా కొత్త డ్రెస్ అని వెయిట్ చేసింది, ఇప్పుడైతే వేసుకుంది ఫైనల్గా. సో ఇక్కడ కొంచెం వర్షిప్ చెప్పిన తర్వాత ఇంకా వాగ్దానాలు తీసుకొని ఇంకా భోజనం చేసి అయితే వెళ్తాం అనమాట ఇంటికి. సో త్వరలో ఇక్కడ చర్చి కూడా కట్టబోతున్నాం అనమాట. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్.
డాడీ
ఏ నీకు అవసరం ఖానా.
ఇక్కడ చూడు చిన్నోడా,
చూడు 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 చూడు
ఇటు చూడు నాన్న, చూడదామే ఇప్పుడు శ్రేష్టాడు.
నన్ను జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు అంటా ఉన్నాడు, ఉన్న పాటునే నీ పాపములు క్షమించబడుతూ వచ్చినాయి, నీవు నేడు నాతో కూడా పరదైసులో ఉందువు అని ఆ దొంగతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కూడా ఎంతో విశ్వాసంతో దేవుని ఇంటికి వచ్చినా, ఎంతో విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చినావు కదా, దేవుని అడుగు, అయ్యా నా పాప స్థితిలో నన్ను జ్ఞాపకం చేసుకో, నా హృదయం నీకు ఇవ్వకుండా ఎంతో వ్యర్థముగా ఈ లోకానికి అలవాటు పడిపోతూ వచ్చినాను.
ఒకటి తీసుకో, ఇగో ఇది తీసుకో, చిన్న తీసుకో, ఇది బాగుంది. ఇది పైసలు ఉన్నాయి ఇందులో, పైసలు
లోకంలో ఉన్నటువంటి సినిమాలు, బూతులు, పాపపు క్రియలు చేసుకుంటూ ఎంతో కాలము వ్యర్థం చేస్తున్నాను.
ఉన్నాయి.
ఇప్పుడు పాట పాడుతుంటారు, మీరు భోజనాలు పెడితే రెడీ చేస్తారు, మీరు వెళ్ళచ్చు.
ఇదిగో చూడు, ఏ పో నువ్వు కూడా పో. ఏం చేస్తుంది?
ఏం కాదు చింటూ.
లేచి లేచి లైన్లో కూర్చోండి. భోజనాలు వడ్డింపబడతాయి.
అరే
కూర్చోండి, లేచి లైన్ కూర్చోండి, మీకు వడ్డిస్తారు.
లేచి లైన్లలో కూర్చోండి.
ప్రేయర్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే తినైతే బయలుదేరుతున్నాము. అయితే ఇంకా మా నాన్న ఇంకా ముందర కూర్చున్నాడు పిల్లల దగ్గర. అయితే తాత ఎందుకు ఎక్కిన కార్లో దిగు, నువ్వు దిగి నడుచుకుంటురా అంటుంది అనమాట మా చిన్న పాప. సో ఇంకా కామెడీ చేస్తున్నది ఇంకా వాళ్ళ తాతయ్య తోటి.
మళ్ళీ వీడియో ఏమేమి
కొత్త మమ్మీ ఆ బుక్కులు కన్నులు,
క్యాలెండర్,
క్యాలెండర్ బుక్.
ఇది కన్నులు, ఇది బుక్, మళ్ళా ఇది దేవుడు వాక్యం.
వాక్యం, వాక్యం కొత్తది 2025 క్యాలెండర్ వాక్యం.
అండ్ ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. క్యాలెండర్ అండ్ వాక్యం అయితే ప్లేస్ చేస్తున్నాం ఇక్కడ. సో ఈ వాగ్దానం వచ్చేసి సంఘ వాగ్దానము, సంఘం నుంచి వస్తుంది అనమాట. అయితే ఇది ఇంకా ప్రే చేసి ఇస్తారు. సో ఇక్కడైతే తీసుకొచ్చి ప్లే చేసుకున్నమాట. ఎవ్రీ ఇయర్ ఒకటి అయితే ఇస్తారనమాట. సో మేము తీసుకున్న ప్రామిస్ కార్డ్స్ కూడా సో మా 1 ఇయర్ లోపు మన లైఫ్లో మన జీవితంలో నెరవేరుతాయి. సో ఇది మా నమ్మకం అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.